వెలిగే వెలుతురుగా తాను నిలబడి ఇక్కడ అందమైనటువంటి గోపుర కాంతులు అన్ని వైపులా మెరుస్తూ ఉండగా ఆ అందమైన బాటలో కదిలి వచ్చేటువంటి అయ్యవారు అద్భుతమైన అయ్యవారు. అటువంటి అయ్యవారి యొక్క కరుణా కటాక్షం పొందడమే జీవిత ధన్యంగా ప్రతి ఒక్కరూ భావిస్తూ అదిగో హర హర మహాదేవ శంభో అంటూ చక్కగా పిలుస్తూ తలుస్తూ ఉండగా ఆశీర్వదించి అనుగ్రహిస్తున్నాడు అందాల జంగమయ్య, అద్భుత రూపుడైన మల్లికార్జునయ్య, పిలిస్తే పలికేటువంటి మా మంచి మల్లయ్య. ఓం నమః శివాయ.
శ్రీశైల సరోజ భృంగము మహాసిద్ధావళి మానస క్లేశస్తోకతమపతంగము జగక్షేమంకరాపంగము పాశశ్చేది కథా ప్రసంగము సుధా పాటీర డిండీర పాళి శుభ్రంగము మల్లికార్జున మహాలింగంబు సేవించదన్. ఎంతమంది భక్తులండి ఈ శివయ్యకు! ఎంతోమంది భక్తులు కాస్త తమ కావ్యాలలో అర్చించి సేవించి తరించినటువంటి వాళ్ళంతా కూడా ఉన్నారు. కాసర సక్త బీజాం కాసర రక్త బీజాం మధుకైటభ శుంభ నిశుంభ చండ ముండాసురయోథయూథముల ఆది మదంబడంకించి విక్రమాభ్యాసుని ఘోర దైత్య అరుణాసురుగుచగా శ్రీనగాన వీరాసనవాసి అయిన భ్రమరాంబ మదిష్టములీవు గావుతన్ భ్రమరాంబ మదిష్టములీవు గావుతన్. మహాకవి ప్రార్థిస్తున్నాడు, అమ్మా ముందు నిన్నే ధ్యానించాలి. పుట్టంగానే శిశువు ప్రప్రథమంగా అమ్మా అని అంటాడు కాబట్టి ఓ మహాతల్లి నా ఇష్టాన్ని నెరవేర్చు అని ప్రార్థిస్తున్నాడు ఒక మహాకవీశ్వరుడు. అదుగో శ్రీశైల మహాక్షేత్రంలో హంసవాహన సేవలో పాల్గొన్నటువంటి భక్తకోటిని మనమంతా కూడా చూస్తున్నాం. హంసవాహనం అత్యంత శ్రేష్టంగా చెబుతుంటారు పెద్దవాళ్ళంతా కూడా. హంస అంటే తెలియని వాళ్ళు లేరండి. హంసను చూడలేదు గాని హంస పదం విన్నాం, హంస యొక్క గుణం విన్నాం మనం. హంస ఏం చేస్తుందో చిన్నపిల్లలు చక్కగా చెబుతూ ఉంటారు.
అస్థి, భాతి, ప్రియం, రూపం, నామం అనే పంచస్థితుల్లో సృష్టి ఉంది. ఇందులో అస్థి, భాతి, ప్రియం అనే మూడు బ్రహ్మరూపం, రూపం, నామం అనే రెండు జగద్రూపం. ఇందు మొదటి మూడు బ్రహ్మ కాగా వాటిల్ని వ్యక్తం చేసి బ్రహ్మ సృష్టికి పుష్టిని తుష్టిని చేకూర్చి సమగ్రతను సిద్ధింపజేసేది సత్వగుణాత్మక శక్తి. ఈ శక్తియే సరస్వతి. కనుక ఈ శక్తినే బ్రహ్మపత్ని అన్నారు. ఇక ఈమె వాహనం ఏమిటండి? హంస. హంస అంటే తమస్సును హరించేది, సర్వత్రా చరించేది అనేటువంటి అర్థాలు. దీని నివాసం మానస సరోవరం. లోభం లేని రాజుకు, విష్ణువుకు, అంతరాత్మకు, నిర్మత్సరునికి, ఉత్తమ సన్యాసికి హంస అనే పేరు. తెల్లని హంసవాహనం అంటే శుద్ధ సత్వ సరస్వతికి సత్వగుణాత్మకమైన హంస వాహనం కావటం. తమోగుణాన్ని హరించేది సత్వగుణమే కదా. హంసవాహనం అనటంలో అరిషడ్వర్గాన్ని జయించి పరమాత్మను దర్శించిన మహాత్ముల మనస్సు అనే సరోవరాల్లో పరమాత్మ రూపిణి అయి విహరించేది అనేటువంటి అర్థాన్ని మనమంతా కూడా చెప్పుకోవచ్చు. ఇక కవుల కావ్యాలలో కూడా బ్రహ్మాండంగా కనిపిస్తుంది. వేదాది విద్యలు విహరణ స్థలములు చక్కని రాయంచ ఎక్కిరింత. శ్రీనాథుడు శారదాప్రియుడు, శారదోపాసకుడు కాబట్టి ఆ మహాతల్లిని వర్ణించేటప్పుడు కూడా ఈమెకు వేదాది విద్యలు విహరణ స్థలములు. ఆమె విహరించేదెక్కడ? పదునాలుగు విద్యల పట్టుగొమ్మ. పదునాలుగు విద్యలకు పట్టుకొమ్మ ఆమె కాస్త ఎక్కడ? చక్కని రాయంచ.